నమస్తే, నేను విచారి Akshara Media స్వాగతం. అంటే మన డిసెంబర్ నుంచి 31 నుంచి జనవరి ఫస్ట్ వస్తే ఏమొస్తుంది, ఆంగ్ల సంవత్సరం, అది క్యాలెండర్ మారుతుంది, మనకు వచ్చేదే ఉంది, ఒరిగేదే ఉంది. ఉగాది అయితే మాత్రం ప్రకృతిలో మార్పు వస్తుందంటే ప్రచారం బాగా సోషల్ మీడియాలో జరుగుతుంది. అది నిజం కావచ్చు. కానీ ఏ క్యాలెండర్ మారినా ఏది మారినా ఒక రోజు మారిందంటే ఖచ్చితంగా గతం అనేది ఒకటి ఉంటుంది. పోయిన రోజు గతం, ఆ గతం ఖచ్చితంగా మనకు కొన్ని అనుభవాలను మిగులుస్తుంది. సో క్యాలెండర్ మారిందంటే 365 రోజులు మారినట్టే కదా. ఆ 365 రోజుల్లో ప్రతి మనిషికి కొన్ని అనుభవాలు ఉంటాయి, కొన్ని గుణపాఠాలు నేర్చుకుంటాడు. వాటిని పునాదిగా చేసుకుంటే భవిష్యత్తుకు బాటలు వేసుకోవచ్చు. కానీ ఉగాది తెలుగు వాళ్ళ పండుగ, ఇది జనవరి 1 ఇంగ్లీష్ వాళ్ళ పండుగ, ఇది ఆంగ్లేయంతి, ఈ టైపుల ప్రచారం అనేది కేవలం ఒక విధమైన సెంటిమెంట్ రెచ్చగొట్టడం ద్వారా ఒక పార్టీని బాగుపెట్టడం కోసం తప్ప వేరే కాదు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే అంటే నేనున్నా, మీరెవరు అనుకోండి, మొన్న బ్రెయిన్ స్ట్రోక్ తోటి హాస్పిటల్ జాయిన్ అయినా. సరే, మన వాళ్ళు వచ్చిర్రు, చూసిర్రు, ఆ తర్వాత బయటకు వచ్చిన ప్రస్తుతం బాగానే ఉన్నా. కానీ అంతకు ముందు అన్న నీకెందుకు మేము ఉన్నాం, నీకేమనేది మేము ఆగుతామే అని చెప్పిన మిత్రులు ఎవరు కూడా తర్వాత రాలేదండి. వస్తే ఏమైనా సాయం చేయబడుతుందో, లేకపోతే ఏమైనా పని చెప్తాడేమో, ఎందుకంటే brain stroke left hand left leg పని చేస్తలేదు కాబట్టి అతనికి ఏమైనా సాయం చేయాల్సి వస్తుందేమో అనే భయం చేత మిత్రులు ఎవరు దగ్గరికి రావటం లేదు. ఎప్పుడైనా మనకు అవసరం ఫోన్ చేసి అయ్యో అన్న ఇలా ఫోన్ చేసి నేనే చేద్దాం అనుకున్నా, ఇలా మీ దగ్గరకు వద్దాం అనుకున్నా, ఇలా పని పడ్డది, ఆపదలో ఉన్నవాని కంటే ఆ పని ఎక్కువ అనే భావనలో మిత్రులు ఉన్నారు. ఇక రక్త సంబంధికులైన బంధువులైనా సరే ఆ రోజు ఏదో కల్చర్ పోయిరు అంతే, సింపతి చూపించారు తప్ప ఆ తర్వాత హాస్పిటల్లో మేము ఖర్చు పెట్టినాం ఇంత, ఆ డబ్బులు ఏమైనా వెళ్తాయా అని అడిగిన వాళ్ళు మహానుభావులు, అడిగి తీసుకున్న వాళ్ళు ఇచ్చేసినాం. ఇదేది బంధుత్వం అంటే. మరి ఇతనికి ఏమన్నా అయితే హాస్పిటల్లో చచ్చిపోతే నాకు డబ్బులు పెడితే వస్తాయా అని భావించిన వాళ్ళు కూడా కనిపించారు నాకు. సో అంటే ఏంది, 2023 అనేది నాకు కొత్త గుణపాఠాన్ని. అంటే ఎవరి కోసమో కాకుండా నీకంటూ ఏ అకౌంట్ లేకుండా నీ వాళ్ళ కోసం మొత్తం త్యాగం చేస్తే నీకు మిగిలేది ఇలాంటి నిరాశ. కాబట్టి ఇలాంటి గతాన్ని మనం అనుభవంగా మార్చుకుంటే, అనుభవంగా పాఠాలు నేర్చుకుంటే భవిష్యత్తుకు బాటలు వేసుకోవచ్చు. అంటే ఇది ఖచ్చితంగా క్యాలెండర్ మారినా ప్రకృతి మారినా సరే మనకు గతం ఒక అనుభవాలు ఇస్తుంది. కాబట్టి గతం నాస్తి కాదు, అనుభవాలు ఆస్తి మిత్రమా, ఇది మర్చిపోద్దు. ఎందుకంటే నేను ఆపదలో ఉంటే నన్ను అవమానించిన వాళ్ళు ఉన్నారు, ఆపదలో ఉంటే దగ్గరికి రాని వాళ్ళు ఉన్నారు, నీకెందుకు అంత సర్వం మేమైనా పట్టించుకోని మిత్రులు ఉన్నారు. ఇటు మిత్రుల నిజ స్వరూపాలు, బంధువుల నిజ స్వరూపాలు, రక్త సంబంధాల నిజ స్వరూపాలు మొత్తం తెలిసినాయి.
అంటే ఈ పాఠాన్ని నిజంగా ఈ విషయంలో 2023కి నేను thanks చెప్తున్నాను. అలాగే మీ గతాన్ని గుర్తు చేసుకొని మీరు పోయిన కాలాన్ని అది ఏమిచ్చింది, ఏం చేస్తే, అది ఇంగ్లీష్ వాళ్ళదా తెలుగు వాళ్ళదా అది కాకుండా మీకు వచ్చిన అనుభవాలు ఏంటి. గతం నాస్తి కాదు కాబట్టి అనుభవాలు ఆస్తి. అది ఆ అనుభవాలు మనం నెమరేసుకుంటే వర్తమానంలో భవిష్యత్తుకు బాటలు వేసుకోవచ్చు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి అంతే తప్ప ఇది ఇంగ్లీష్ వాడి క్యాలెండర్, ఇంగ్లీష్ వాడి జనవరి 1, మనది ఉగాది. ఎస్, ఉగాది మనం చేసుకుందాం, ప్రకృతి మాతది. మనం అక్కడ కూడా అనుభవాలు ఉంటాయి. చేంజ్ మరి ఉగాది టు ఉగాది, ఇక్కడ జనవరి టు జనవరి అనుభవాలు ఉంటాయి. గతమంతా అనుభవాలు వస్తాయి. ఆ అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకోవడం మర్చిపోయి తప్పుడు ప్రచారాలు చేయడం ద్వారా జరిగేదంటూ ఏమీ లేదు. కానీ అనుభవాల ఆస్తిని మనం స్వీకరించి అందులోంచి గుణపాఠాలు నేర్చుకుంటే మాత్రం భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే నువ్వు పని చేస్తున్నావు, నీకోసం త్యాగాలు చేస్తున్నావు, నీ చదువుని త్యాగం చేసిన, నా చదువుని త్యాగం చేసిన, నాకు కొన్ని ఉద్యోగాలను త్యాగం చేసిన, ఎందుకోసం మన వాళ్ళు ఎవరు ఇక్కడ ఇప్పుడు ఎవరు మన వాళ్ళు మన కోసం పరిగెత్తుకొచ్చి మనం బాగున్నామా అని ఫోన్ చేసి కనుక్కోవడానికి కూడా తీరికలేని వాళ్ళు మన వాళ్ళు అనుకున్నాం మనం. నీకెందుకు సర్వం మేమే, నువ్వు ఒక చిటికయ్యన్నా పరిగెత్తుకు వస్తాన్న మిత్రులందరూ కూడా ఒకసారి వచ్చిపోమంటే కూడా తీర్తలేదన్నా పలానా పని ఉంది అని చెప్పిన వాళ్ళు, కలిసి రావడానికి నెలల తరబడి టైం పట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే ఏంటంటే మన వాళ్ళు ఎవరు అర్థమైంది, నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నాకు ఫోన్ చేసి తను పిలిపించుకొని ఆదరించిన వ్యక్తి ఒక ఐఏఎస్ ఆఫీసర్ బుర్రా వెంకటేశం గారు. ఆ తర్వాత అక్కడికి వచ్చి మరీ పలకరించిన ఒక ఎంపీ ఫ్రెండ్ రవికుమార్. మేము ఉన్నామని చెప్పడం కాదు, వాళ్ళు మేము ఉన్నాము నీకు అనే ఒక ధీమానిచ్చారు, ఒక దాన్ని ఏమంటాం, ఒక భరోసానిచ్చారు. అంటే మన వాళ్ళు ఎవరు అనేది ఇద్దరే. ఇంతమంది ఇన్ని సంవత్సరాలు ఇంతమంది స్నేహితులు వేల మంది ఉన్నా మనకు నిజమైన మిత్రులు ఇద్దరే దొరికారు ఇక్కడ. ఒకళ్ళు ఐఏఎస్ ఆఫీసర్ బుర్రా వెంకటేశం గారు, ఎంపీ ఫ్రెండ్ రవికుమార్ గారు, ఇది ఈవెంట్ మేనేజర్. అన్నా మీకెందుకు మేము ఉన్నాము, ఎందుకు మాకు చెప్పలేదు, మేము పరిగెత్తుకు వస్తాం కదా అని. అంతా ఇలా అన్న వాళ్ళే అనుకున్నా కాదు, వీళ్ళు మాత్రం ఇంటికి వచ్చి ఈ రవికుమార్ గారు పలకరించి ఒక భరోసా, నేనున్నా, ఇప్పుడు ఫోన్ చేసినా వస్తా అని మధ్య మధ్యన ఫోన్ చేస్తూ పలకరిస్తూ ఉన్నాడు. కానీ ఎన్ని రోజులు నేను నీకు ఎందుకన్నా మేము ఉన్నామే నీకోసం ఏమైనా చేస్తామని వాళ్ళు ఎవరు కూడా ఫోన్ చేసి మాట్లాడే వాళ్ళు కూడా. అంటే ఏంది, ఈ గతంలో మనం నేర్చుకుంది ఏంటి, ఇంతమంది స్నేహితులు నాకున్నారు, నేను గొప్ప అన్ని ఏ అకౌంట్ లేక కనీసం నీకు అకౌంట్ కూడా లేకుండా నిల్ బ్యాలెన్స్తో బతికిన నాకు అయ్యా తప్పునైనా నీ వాళ్ళు నా అని నా స్నేహితులని నమ్ముకొని ఏది వాళ్ళ కోసం నువ్వు బతికితే నీకోసం అంటూ ఎవరు ఉండరు. ఆపదలో నీకు నువ్వే భరోసా, ఆపదలో నీకు నువ్వే అంతేగాని ఎవరు నీ వాళ్ళ కారు ఆపద వచ్చినప్పుడు అన్న నిజాన్ని 2003 చెప్పింది. 2023, 24 దాని గుణపాఠంగా నేర్చుకుని ముందుకెళ్ళిపోతే నేను బాగుపడతాను. కాబట్టి ఎప్పుడైనా సరే ఇది ఏ క్యాలెండర్ మారిందా, ఏ ప్రకృతి మారిందా, ఉగాదినా జనవరి 1న కాదు, ఏదైనా గతమే. జనవరి 1 అంటే గతం ముందు జనవరి నుంచి మళ్ళీ ఈ డిసెంబర్ వరకు అంతా మనకు గతమే. ఉగాది అంటే ఉగాది, ఈ ఉగాది నుంచి మళ్ళీ ఉగాది కంటే ముందు రోజు వరకు మనకు గతమే. ఆ గతంలో ఎన్నో ఇలాంటి అనుభవాలు చాలా ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని, గతాన్ని దృష్టిలో పెట్టుకొని వర్తమానాన్ని మలుచుకుంటూ భవిష్యత్తుకు బాటలు వేసుకునే ప్రయత్నం చేయాలి. అంతే తప్ప ఈ ఇంగ్లీష్ క్యాలెండర్ను, ఉగాది మన తెలుగు వాళ్ళదను, ఏదైనా అంత మనుషులమే. ఇక్కడ మనకంటూ ఒక పాత్ర ఉంది, దానికోసం ఇక్కడికి వచ్చినాం. ఆ పాత్ర నెరవేరుస్తాం, వెళ్ళిపోతాం. అది ఇంగ్లీష్ అయినా, తెలుగు అయినా, హిందీ అయినా, ఉర్దూ అయినా, ఏదైనా ఒకటే. సో గతం నాస్తి కాదు, అనుభవాలు ఆస్తి మిత్రమా. ఆ అనుభవాల్ని పాఠాలుగా నేర్చుకుని భవిష్యత్తుకు బాటలు వేసుకో.